Hi friends, welcome to our channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. మన డిఎస్సి యుద్ధం మొదలైంది. మార్చి నెలలో మార్చి నెలలో అని చెప్పి మార్చేశారు. ఏప్రిల్ మొదటి వారంలో కన్ఫర్మ్ అని చెప్పారు. దాదాపుగా సీఎం గారి నుండి వచ్చిన న్యూసే కాబట్టి ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయడానికి మనకు ఆస్కారం ఇచ్చే ఛాన్సే లేదు. ఇక మనం పరుగులు పెడదాం. వాయిదా అనే మాట లేకుండా ఇకనైనా ప్రయత్నిస్తే మనం గట్టిగా ఉన్న కాలాన్ని వినియోగించుకున్నోడితే విజయం. ఈరోజు న్యూస్ ఏంటంటే మెగా డిఎస్సిని పెర్ఫెక్ట్గా నిర్వహించాలి అంటే ఎటువంటి కేసులు లేకుండా, ఎటువంటి తగాదాలకి, ఎటువంటి ఆలస్యానికి, జాప్యానికి, వాయిదాకి కారణమయ్యే సమస్య లేకుండా పెర్ఫెక్ట్గా నిర్వహించాలని సీఎం గారు ఆదేశం ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే మొదటి సంతకం కాబట్టి వచ్చే నెలలో అంటే ఏప్రిల్లో మెగా డిఎస్సి అని చెప్పారు. అలాగే ఏప్రిల్ మొదటి వారంలో, సో నెల అంటే ముప్పై రోజులు, వారం అంటే ఏడు రోజులు కాబట్టి ఏప్రిల్ మొదటి వారం అన్నారు కాబట్టి ఫైనల్గా మనం ఏప్రిల్ ఏడు అనుకున్నా కూడా మొత్తంగా పది రోజులే ఉంది ఇంకా నోటిఫికేషన్ రావడానికి. ఇంకా జూన్లో స్కూల్స్ రీఓపెన్ చేసే నాటికే కొత్త ఉపాధ్యాయులకి పోస్టింగ్ కూడా ఇవ్వమని చెప్పారు. కాబట్టి జూన్ పన్నెండున అంటే ఏప్రిల్ ఏడు హైయెస్ట్గా ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చిన జూన్ పన్నెండుకి ఇరవై మూడు ప్లస్ ముప్పై ఒకటి ప్లస్ పన్నెండు అరవై ఆరు రోజులు, అది పోస్టింగ్ ఇచ్చే నాటికి. కానీ ఎగ్జాము రిజల్టు ఇది ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ మే ఎండ్ అనుకున్నప్పటికీ మనకైతే ఫైనల్గా యాభై రోజులైతే ఉండే ఛాన్స్ ఉంటుంది. అదే ఇప్పుడు నుంచి చూసుకుంటే అరవై ప్లస్ అరవై ఐదు రోజులు ఇలా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచే నీ నోటిఫికేషన్ అని నువ్వు లెక్క వేసి ఈ అరవై రోజులు రెండు నెలలు ఎనభై మార్కులు ఒక ఉద్యోగము. కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరాలి అంటే ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు నెలలు అరవై రోజులు ఎనభై మార్కులు ఒక ఉద్యోగము. నీవు ఇవే గుర్తుంచుకుంటే నీ బుక్స్ను నువ్వు రివిజన్ చేసుకుంటూ ఉంటే నీకే ఆ జాబ్ అనేది ఉంటుంది. గడిచిపోతాయి ఈ రోజులు, చదివినా చదవకపోయినా వేగంగానే గడిచిపోతాయి. కాబట్టి నువ్వు చదువుతూ గడుపుతావో చదవకుండా కాలం గడిపేస్తావో అది నీ ఇష్టం. ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫస్ట్ నుంచి దాదాపుగా గత సంవత్సరం జూన్ జూలై నుంచి మెగా డిఎస్సి అనే మాట ప్రతి నెల లేదు ప్రతి వారం లేదు ప్రతిరోజు కూడా మనం న్యూస్లోనో ఎక్కడో దగ్గర దాని గురించి వింటూనే ఉన్నాం. ఇకైతే ఆలస్యం లేదు. ఏప్రిల్ మొదటి వారం అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఏడు లోపల ఎప్పుడైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎస్సీ వర్గీకరణ కూడా దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. అసెంబ్లీలో బిల్ కూడా పాస్ అయింది. కాబట్టి దాని వర్గీకరణ ప్రకారమే, దాని పోస్టుల ప్రకారమే మనకైతే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇక మనం ఎవరూ లేట్ చేయొద్దు, డిఎస్సి యుద్ధాన్ని మొదలు పెడదాం. సో ఈ న్యూస్ వచ్చింది కాబట్టి మనమైతే లేట్ చేయకుండా మన పని మనం చేసుకుందాం. మీకోసం విలువైన క్లాసులు కూడా నేను అందిస్తూ మీ విజయంలో మా వంతు సహకరిస్తాం. ఇది వచ్చిన న్యూస్ అయితే ఏప్రిల్లో mega D S C notification direct C M గారు చంద్రబాబు గారు ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. స్కూళ్ల ప్రారంభం నాటికే నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు. సచివాలయంలో జరుగుతున్న కలెక్టర్ సదస్సులో సీఎం మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణతోనే డిఎస్సి భర్తీ చేస్తాం, రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తి చేసి తీరుతాం. ఇలా అన్ని రకాల న్యూస్తోనే మన డిఎస్సి న్యూస్ కూడా వచ్చింది. So all the best my dear friends. Thank you. Please subscribe, like and share our channel.